ఇప్పుడు చూస్తున్నారు కన్నా లోకేష్ మాట్లాడితే ఈ మధ్యకాలంలో కూడా రెడ్ బుక్ చూసినా ఎరుపు రంగు చూసినా ycp నాయకులు కానీ కార్యకర్తలు భయపడుతున్నారు అన్నాడండి.
రెడ్ బుక్ లోకేష్ బాబు గారు రెడ్ బుక్ ఆల్రెడీ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది లోకేష్ గారిది. వాస్తవంగా భారత రాజ్యాంగం ఏదైతే మన అంబేద్కర్ రచించారో దాన్ని పక్కనైతే పెట్టారు ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు. కేవలం లోకేష్ గారి రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, అది వాస్తవం. దానికైతే భయపడేవారు వాళ్ళైతే వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళైతే కాదు. వాళ్ళు ఎన్నన్నా చేసుకొని, ఎన్నన్నా కేసులు పెట్టని, ఎన్నన్నా అక్రమాలు చేయని, ఎన్నన్నా దౌర్జన్యాలు చేయని, భయపడటానికైతే ఇక్కడ మేము కూటమి ప్రభుత్వం నాయకులం కాదు, కార్యకర్తలం కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలం. ఇక్కడ పొరపాటును కూడా భయపడం, భయానికే భయాన్ని చూపెడతాం మేము. అది మా అధికారం రాని వాళ్ళు ఏం చేశారు అంతకంతకు చేయకపోతే అప్పుడు అడగండి. రెడ్ బుక్ దాన్ని జగన్మోహన్ రెడ్డి గారే మా ధైర్యం, జగన్మోహన్ రెడ్డి గారే ధైర్యం.
నేను అంత ధైర్యం ఏంటి మీకు?
జగన్మోహన్ గారి రెడ్డి గారి యొక్క విశ్వరూపాన్ని ఒక పక్క చూశారు, మంచితనం చూపెట్టిండు ఆయన. ఇప్పుడు అసలు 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 జగన్ ఏంటో బయటకు వస్తాడు. అంటే మేమేదో అన్యాయాలు అక్రమాలు చేద్దామని కాదు, భారత రాజ్యాంగాన్ని అనుసరించి పరిపాలించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈయన భారత రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడిపించినోడు nara lokesh గారు.
మరి యువతకేమో విద్యాశాఖ మంత్రిగా ఉండి కూడా పక్కన ఉండి ఒక గుడ్డు గుండెపోట్లు వస్తున్నాయి రెడ్ బుక్ చూస్తే అని చెప్పి, రెడ్ బుక్ కలర్ చూసినా ఎరుపు రంగు చూసినా భయపడుతున్నారు.
గుండెలు పగులుతాయి అన్న ఈ దెబ్బ. ఆ రెడ్ బుక్కే ఏ రెడ్ బుక్లు ఏం చేయాలో అది మాకు తెలుసు. వాళ్ళు ఏం చేశారో అంతకంత మేము చేయటం అయితే కంపల్సరీగా జరిగిద్ది. అది
ఈ మధ్యకాలం జగన్మోహన్ రెడ్డి గారు కూడా టూ పాయింట్ ఓ చూపిస్తాం రప్ప రప్ప అన్నారు కార్యకర్తలు.
దాంట్లో డౌటే లేదు. టూ పాయింట్ ఓ కంపల్సరీగా ఈ రాష్ట్రంలో అమలైద్ది. జగన్మోహన్ రెడ్డి గారి టూ పాయింట్ ఓ కంపల్సరీ జరిగిద్ది ఇక్కడ. వాళ్ళు చూపెట్టారు దారి, మేం కాదు. మేము మంచితనంతో పరిపాలన అందించినాం ప్రజలకి, అందరూ దీవించారు, గెలిచాం.
అవును అవును.
వీళ్ళకి ఓట్లు వేశారు, ఏదో బిర్యానీ పెడతారని చెప్పేసి ఓట్లు వేశారు. బిర్యానీగా నూకలు కూడా పెట్టే పరిస్థితి లేదు ఇవాళ, నూకలు కూడా దిక్కులేదు. టూ పాయింట్ ఓ కంపల్సరీగా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో కంపల్సరీగా ప్రభుత్వాన్ని మేము ఎట్టా ఏర్పాటు చేస్తాం. ఏర్పాటు అయిన తర్వాత టూ పాయింట్ ఓ డెబ్బై సీట్లు గెలిచిన కాడ నుంచే మొదలైద్ది,
కార్యకర్తలకి ప్రాధాన్యత ఇస్తా అంటున్నాడు ఈసారి జగన్ గారు కూడా.
కంపల్సరీగా ఇస్తారు. కార్యకర్తలు చాలా నష్టపోయారన్న.
అవును
రెండు వేల పదకొండు నుంచి పంతొమ్మిది వరకు ప్రతిపక్షంలో ఉన్నట్టుగా చేశారు.
అవును.
ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు, ప్రతి ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో పార్టీలో వాళ్ళందరూ కూడా కార్యకర్తలాగే పనిచేశారు. జగన్మోహన్ రెడ్డి గారు నందంటే నంది, పందంటే పంది అన్నట్టుగానే చేశారు.
ఆయన నమ్ముకొనే ఆ పార్టీలో ఉన్న వాళ్ళు మొత్తం ఆ వంతునే ఉన్నారు. కార్యకర్తలు పూర్తిగా నష్టపోయిన మాట వాస్తవం. నష్టపోయినా జగన్మోహన్ రెడ్డి గారిని గుండెల్లో పెట్టుకునే చూస్తాం.
మళ్ళీ ఈసారి పూర్వ వైభవం తీసుకొస్తారా పార్టీకి?
కార్యకర్తలకు వాడికి కంపల్సరీగా భరోసా ఇస్తున్నారు. ఆయన భరోసా ఇచ్చినా అయిపోయినా మేమైతే ఆయన వదలం. పూర్వ వైభవం తెస్తారు. రెడ్ బుక్ రాజ్యాంగం గురించి కూడా ఏం చేయాలో అది ఆలోచిస్తారు. టూ పాయింట్ ఓ మొదలైద్ది కంపల్సరీగా.